Hi friends, today our recipe is mushroom curry. Mushroom curry అనుకుంటే ఆర్గానిక్ మష్రూమ్ అనుకున్నారు, కాదు, నాటు పుట్టకొక్కు. దీన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అన్నీ పక్కన పెట్టుకోండి. ముందు కొంచెం చింతపండుని బాగా కడుక్కొని వాటర్లో వేసి నానబెట్టుకోండి. ఇప్పుడు మేకింగ్ ప్రాసెస్ చూద్దాం. ఒక కడాయిని స్టవ్ మీద పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం కరివేపాకు కొంచెం వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న onions వేసుకోండి. onions ఇలా వేగిన తర్వాత దీనిలో మష్రూమ్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకొని బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మష్రూమ్లు బాగా మగ్గనివ్వండి. ఇప్పుడు చూడండి మష్రూమ్ నుంచి ఎంత వాటర్ బయటకు వచ్చిందో. ఇప్పుడు కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోండి. కొంచెం వాటర్ అంతా డ్రై అయిపోయిన తర్వాత కొంచెం కారం, గరం మసాలా గుండా వేసుకోండి. ఇలా బాగా కలిపిన తర్వాత ముందుగా మనం నానబెట్టి పక్కన పెట్టుకున్న చింతపండు పులుపుని యాడ్ చేసుకోవాలి. దాంతోపాటు కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని కర్రీని బాయిల్ అవ్వనివ్వండి. వాటర్ కన్సిస్టెన్సీ ఎక్కువగా ఉంది కదా, కూర కొంచెం చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవడమే. మన వేడి వేడి mushroom curry రెడీ అయిపోయినట్టే. Please like, share and subscribe.